Hi friends, welcome back to miwatechtelugu YouTube channel. మనం మన ఐఫోన్లో ఏమైనా ఫైల్స్ని డౌన్లోడ్ చేసుకున్నప్పుడు కానీ, వెబ్సైట్ నుంచి కానీ, ఎక్కడి నుంచి అయినా డౌన్లోడ్ చేసుకున్నప్పుడు, ఎవరి దగ్గర నుంచి అయినా మనం షేర్ చేసుకున్నప్పుడు ఆ ఫైల్స్ని అంటే మ్యాక్సిమంగా రీసెంట్ ఫైల్స్ని మనం చూడాలి అంటే ఇలాగ అప్లికేషన్స్ని స్క్రోల్ అప్ చేసుకుని అక్కడ ఫైల్స్లోకి వెళ్ళి, ఆ ఫైల్స్లోకి వెళ్ళి మనం డౌన్లోడ్స్లోను అలాగే మనం ఎక్కడైతే మనం సేవ్ చేసుకుంటామో ఆ లొకేషన్లో వెతుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలా కాకుండా మన ఫైల్స్ని మనం రీసెంట్ ఫైల్స్ని నేరుగా మన హోమ్ స్క్రీన్ నుంచి అసెస్ చేసుకోవాలి అంటే దానికి ఒక పద్ధతి ఉంది. అదేంటో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మీరు ఖాళీగా ఉన్నటువంటి ఈ ఐకాన్ ఏమీ లేని చోట ఖాళీగా ఉన్నటువంటి ప్రాంతంలో ఇలాగా ప్రెస్ చేసి నొక్కి పట్టుకుంటే ఇక్కడ ఈ ఐకాన్స్ అన్నీ కూడా షేక్ అవుతూ ఉంటాయి. అంటే దీని అర్థం ఏంటంటే ఈ హోమ్ స్క్రీను ఎడిట్ మోడ్లో ఉన్నట్లు లెక్క. ఈ ఎడిట్ మోడ్లో ఉండగా మనం ఈ పైన ప్లస్ సింబల్ మీద ట్యాప్ చేసినప్పుడు మనకి విడ్జెట్స్ అన్నీ వస్తుంటాయి. ఈ విడ్జెట్స్లో సెర్చ్ దగ్గర మనం ఫైల్స్ అని సెర్చ్ చేసుకుంటే ఇక్కడ ఫైల్స్ అనే ఒక ఫోల్డర్లా కనిపిస్తుంది. దాని మీద మనం ట్యాప్ చేసినప్పుడు ఇది ఒక విడ్జెట్ రూపంలో నీకు హోమ్ స్క్రీన్ మీద యాడ్ చేస్తాను అని చెప్పేసి ఇది అడుగుతుంది. కాబట్టి మనం దీన్ని యాడ్ విడ్జెట్ అని చెప్పేసి అని మనం దాన్ని ట్యాప్ చేస్తే ఇక్కడ మనకి ఈ విడ్జెట్ ఫైల్స్ అనేది విడ్జెట్ రూపంలో మన హోమ్ స్క్రీన్ మీద యాడ్ అయి ఉంది. దాన్ని మనం ట్యాప్ చేసినప్పుడు మనం మన ఫైల్స్ని మనం సేవ్ చేసుకున్నటువంటి ఫైల్స్ని మనం ఎక్కడెక్కడ ఏమేమి పెట్టుకున్నా ఇవన్నిటిని కూడా మనం ఇలాగా అసెస్ చేసుకోవచ్చు. iphone files, photos, cloud స్టోరేజ్లో ఇవి, అలాగే PDF files, image files కాకుండా డాక్యుమెంట్స్ మనం ఏమేమైతే మన ఫైల్స్ ఫోల్డర్లో రీసెంట్ ఫైల్స్ని పెట్టుకుంటామో డైరెక్ట్గా మనం మన హోమ్ స్క్రీన్ నుంచే మనం ఇలా అసెస్ చేసుకోవచ్చు. ఒక విడ్జెట్ రూపంలో చక్కగా హోమ్ స్క్రీన్ మీద పెట్టుకుని అక్కడి నుంచే మనం మన రీసెంట్ ఫైల్స్ని అసెస్ చేసుకునేటువంటి వీలు కలుగుతుంది. ఇలాంటి టెక్నికల్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ వాటెక్ తెలుగు యూట్యూబ్ ఛానల్. సబ్స్క్రిప్షన్ పక్కనే ఉన్న గంట సింబల్ మీద కూడా ట్యాప్ చేయండి. దాని ద్వారా నా నుంచి వచ్చేటువంటి వీడియోలు నేరుగా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులతో షేర్ చేసుకోండి. జై హింద్, జై భారత్.